ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం అడవిమల్లెల సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల వద్ద విద్యార్థుల తల్లిదండ్రులతో గేటు ముందు ఆందోళనకు దిగారు. విద్యార్థులు సంక్రాంతి సెలవులకు ఇంటికి వెళ్లి సెలవులకు ముగియడంతో ఈ రోజు తిరిగి గురుకుల పాఠశాలకు వచ్చిన విద్యార్థులను లోనికి అనుమతించకుండా సిబ్బంది తాళాలు వేశారు. తాళాలు తీయమన్నా అక్కడ ఉన్న సిబ్బంది తాళాలు తీయకుండా ఉండడంతో మధ్యాహ్నం నుండి ఇప్పటి వరకు కూడా గురుకుల పాఠశాల బయటే విద్యార్థుల తల్లిదండ్రులు కలిసి పడిగాపులు కాస్తున్నారు. దూర ప్రాంతాల నుండి ఎక్కడెక్కడ నుండి పిల్లలను వదిలి వెళ్లి అని వచ్చిన పేరెంట్స్ కు గురుకుల పాఠశాల సిబ్బంది వైఖరితో తిప్పలు తప్పడం లేదు. అక్కడే ఉండలేక తిరిగి వెళ్ళలేక అవస్థలు పడుతున్నామని ఆవేదన చెందుతున్నారు. ఓ పక్క చీకటి పడిపోయిందని, మరో పక్క దోమలు పీకుతుంటున్నాయని గురుకుల సిబ్బందిపై పేరెంట్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఇయ్యాలే చెకింగ్ చెకింగ్ ఇయ్య మొదలేసారు, ఎప్పుడు లేని చెకింగ్.
అక్కడ నువ్వు బయట చూడు బాబు, అందుట్లో చూడు. ఆటోలు అన్నారు, అటు కాదు వెనక్కి అటు ఆటోలు ఉన్నారు. ఇటు ఒకసారి నేను చూస్తా. వాళ్ళందరినీ
అది అంది నా గ్రూప్ మొత్తం తీయాలి.
బలకెళ్ళి.
డాడీ, ఇక్కడ లోపల పంపించలే ఎవరిని. ఎలా మరి జాన్ సింగ్ జాన్ అందరూ ఏడే ఉన్నారు.